జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో సరికొత్త థర్డ్ పార్టీకి సంబంధించిన కుంభకోణం గురించి డిస్కస్ జరుగుతుంది. అసెంబ్లీలో కూడా దీని గురించి చర్చ జరిగింది. ఎంత చర్చ జరిగినా దీని మీద ప్రభుత్వము పట్టించుకోవట్లేదనేది ఒక వాదన. అంటే ప్రభుత్వము సమర్థించుకుంటున్న తీరు కూడా కరెక్ట్గా లేదనేది ఒక వాదన. విషయానికి వస్తే రైస్ మిల్లర్ల దగ్గర ఉన్న బియ్యాన్ని, అంటే సివిల్ సప్లైకి సంబంధించిన బియ్యాన్ని థర్డ్ పార్టీకి అమ్మ ఇవ్వడం, అంటే ప్రభుత్వం అధికారికంగా థర్డ్ పార్టీకి ఇచ్చేస్తుంది. థర్డ్ పార్టీ వాటిని పట్టించుకోవట్లే. అంటే పట్టించుకోకపోయేదంటే మీరు ఏమన్నా చేసుకుంటే పోయి మాకు సంబంధం లేదు, నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు ఇచ్చేయండి, మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అన్న రీతిలో వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇది మామూలు వ్యవహారం కాదు. సుమారుగా ఇది ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయల కుంభకోణంగా దీన్ని చెప్తున్నారు. మరి దీని వెనుక మంచి చెడు ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి. ఆల్రెడీగా దీని గురించి ktr గారు సభలో కూడా మాట్లాడినట్టుగా ఉన్నారు. ఏదైనా అసలు విషయానికి వస్తే ఇదేంటి అంటే, ఒక ఐదారు సంవత్సరాల క్రితం నుండి విపరీతంగా వడ్లు పండాయి. రైతులు విపరీతంగా వడ్లను ఉత్పత్తి చేశారు. చేసిన ఉత్పత్తి సంవత్సరంగా రెండు పంటలు అనుకోండి. మొదటి పంట సివిల్ సప్లై వాళ్ళు తీసుకొని, ఐకేపీ వాళ్ళు వీళ్ళందరూ తీసుకొని సివిల్ సప్లై నుండి పెళ్ళిన తర్వాత గోదాములు నిండినాక ఎక్కడ మళ్ళీ ఎక్కడ పెట్టడం, పెట్టడానికి ఛాన్స్ లేదు. సో ఏం చేశారంటే దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ రైస్ మిల్లో పెట్టారు. రైస్ మిల్కు చులకన అయిపోయారు. ఇక అప్పుడు సివిల్ సప్లై వాళ్ళు చులకన అయిపోయారు. అరే ఏమో వద్దనంగా పెడుతున్నారు వద్దనంగా పెడుతున్నారు అన్న చందమైపోయింది. ఒకటి పంట అయిపోయేసరికి రెండో పంట వచ్చేసింది. ఈ రెండో పంట అయిపోయేసరికి వచ్చే సంవత్సరం మళ్ళీ మొదటి పంట. వీళ్ళు వడ్లు వడ్లను మర పట్టించిన తర్వాత తీసుకెళ్ళడం కాదు, మీ దగ్గరనే ఉండడం అంటే వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు? రైస్ మిల్లర్లు పెట్టుకునే అవకాశం లేదు. సో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఇష్టారీతిగా వాళ్ళ సొంత ఆస్తిలాగా ఆ వడ్లను వాడుకున్నారు. కోట్లాది రూపాయలు, సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో సివిల్ సప్లైకి సంబంధించిన ఆ శాఖకు సంబంధించిన డబ్బులు రైస్ మిల్లర్ల దగ్గర ఉన్నాయి అనేది ఒక ఆరోపణ, ఒక వాదన. ఇంకా ఆరోపణ కాదు, ఇందులో వాస్తవం కూడా చాలా మటుకు ఉంది. కొంచెం వంద కోట్లు అటు ఇటు ఏమో కానీ ఇది మాత్రం వాస్తవం. ఈ క్రమంలో ఏం జరిగింది, ఈ బి వడ్లను పట్టించి మరబట్టించి అంటే వడ్లని బియ్య వడ్లను బియ్యాన్ని బియ్యంగా చేసి పంపిద్దామంటే fci కి స్టాండర్డ్గా లేవు ఈ బియ్యం. మనం పట్టి మా ఎఫ్సి fci స్టాండర్డ్కు సరిపోవట్లేదు, వాళ్ళు వద్దన్నారు. వాళ్ళు ఎంత సిస్టమేటిక్గా చేస్తారంటే ఒక కిలో బియ్యం తీసుకొని దాన్ని పది భాగాలు చేసి ఆ పది భాగాలకు వెళ్ళి మళ్ళీ పది భాగాలు చేసి అందులో ఎన్ని ఎంత పర్సెంటేజు ఉసుకే ఉంది లేకపోతే ఎంత పర్సెంటేజ్ నూక ఉందని చెప్పి తీసి దాన్ని క్యాల్కులేషన్ చేసి తీసుకుంటారు. అంటే వాళ్ళ fci వాళ్ళు చాలా పకడ్బందీగా చేస్తారు. సివిల్ సప్లైలు కూడా పకడ్బందీగా చేస్తారు, అందులో డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే అక్కడ ఒక ఆరోపణ ఉంది ఏంటంటే అక్కడ ఉన్న అధికారులు ఒక్క లోడుకు మూడు వేల రూపాయలు తీసుకుంటారు, నువ్వేమన్నా చేసుకో, ఎంత మంచిగా క్వాలిటీ ఉండని ఎంత మంచిగా క్వాలిటీ లేకపోని అనేది ఒక ఆరోపణ. అందులో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది అది అధికారులు తేల్చాల్సిన విషయం. కానీ బయట మాత్రం ఈ టాక్ నడుస్తుంది. లారీ డ్రైవర్లను, క్లీనర్లను ఇంకెవరినైనా అడుగుతుంటే వాళ్ళు చెప్పేస్తారు, ఇట్లా ఇట్లా జరుగుతుంది, మూడు వేలు ఇస్తారు సేట్లు అని చెప్పని. ఇది నిజమా అబద్ధం అనేది తేల్చాల్సింది అది ప్రభుత్వమే లేకపోతే అధికారులు. సరే, ఈ విషయం అయిపోయింది. ఇంతవరకు అయ్యాక ఈ బి ఈ బియ్యము రైస్ మిల్లర్ల దగ్గర ఉన్న బియ్యాన్ని వాళ్ళకే గవర్నమెంట్ కనుక అమ్మేస్తే ఇబ్బంది ఉండేది కాదు. రెండు వేల ఏడు రూపాయలకు క్వింటాలు చొప్పున వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోయేది. ఇందులో ఎక్కడ జంజాటం లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గరే డబ్బు ఉంది, వాళ్ళ దగ్గరే మెటీరియల్ ఉంది, వీటి డబ్బులు కట్టేయండి వాళ్ళు కట్టేసే వాళ్ళు అయిపోయేది. కానీ అలా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు యూనిట్లుగా మార్చి, రాష్ట్రాన్ని పన్నెండు యూనిట్లుగా మార్చి ఆ పన్నెండు యూనిట్లలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చేసి వారిని ఇంకో మీకు ఈ మెటీరియల్ మొత్తం మీరు అమ్మే ఇచ్చేస్తున్నాము, మాకు డబ్బులు కట్టండి, మీరు ఏదైనా ఉంటే చూసుకోండి, మేము రిలీజ్ ఆర్డర్ ఇచ్చేస్తామని చెప్పని చెప్పేశారు. గవర్నమెంట్ చెప్పేసింది, థర్డ్ పార్టీకి ఇచ్చేసింది. ఇక్కడే అసలు రాజకీయం జరుగుతుంది. రెండు వేల ఏడు రెండు వేల ఏడు రూపాయల విలువ గల వడ్లను ఇక్కడ ఏమైంది, రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలకు అతను రిలీజ్ ఆర్డర్ ఇస్తున్నాడు రైస్ మిల్లర్లకు. భయ ఇంకో మీరు కావాలంటున్నారు కదా, మీరు ఇస్తారా ఇవ్వరా, నాకు డబ్బులు ఇస్తారా, డబ్బు రెండు క్వింటాలకు రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు నాకు డబ్బులు కట్టివ్వండి, మీకు రిలీజ్ ఆర్డర్ ఇచ్చేస్తా అంటే ఏమైపోయింది, ఒక్క క్వింటాలకు రెండు వందల పదహారు రూపాయలు ఇక్కడ చేతులు మారుతుంది, అనవసరంగా చేతులు మారుతుంది. దీంట్లో రీజన్ ఏం లేదు, అనవసరంగా అంటే నిజంగా రైస్ మిల్లర్లు కనుక నమ్మకస్తులు కాదంటే వాళ్ళ కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, సరే లేకపోయినా కూడా నమ్మే ఇచ్చి కదా ఇచ్చింది. సివిల్ సప్లైస్ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా వాళ్ళకి నమ్మే ఇచ్చింది కదా, వాళ్ళను ఇంకా బెదిరించి తీసుకోవడానికి అది అది అవకాశం ఉంది కదా. ఈ మరి ఇప్పుడు ఈరోజు అంటే నిన్నటి రోజు జగిత్యాల జగిత్యాల జిల్లాలో రైస్ మిల్లర్ మీద కేసు పెట్టారు. కొందరి ఆస్తులు అటాచ్ చేస్తున్నారు. అంటే నయాన్నో భయాన్నో వాళ్ళను బుదిరికించో బుజ్జగించో బెదిరించో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ నుంచి డబ్బులు తీసుకుంటుంది. అలాంటప్పుడు థర్డ్ పా థర్డ్ పార్టీ యొక్క అవసరం ఏంటి అనేది ఒక ప్రశ్న. దీనివల్ల ఏమైందంటే చేతులు డబ్బులు చేతులు మారాయన్న ఆరోపణలకు ప్రతిపక్షాలకు అవకాశం ఉంది, ఇటు మేధావర్గం కూడా ఆలోచిస్తుంది, విమర్శించే వాళ్ళకు కూడా ఈ విమర్శించడానికి స్కోప్ ఉన్న పని రా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఎందుకంటే థర్డ్ పార్టీ అవసరమే లేదు. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. అంటే మామూలుగా దీన్ని విషయాన్ని కొంచెం చెప్పడానికి, వివరంగా చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటున్నాను. బోఫార్స్కు ఇండియా గవర్నమెంట్కు మధ్యన కత్రోచి ఉన్నాడు. కత్రోచి అవసరం లేదు యాక్చువల్గా, కానీ కత్రోచి వచ్చాడు. అంటే ప్రభుత్వం బోఫార్స్ గవర్నమెంట్ కూడా మాట్లాడుకోవచ్చు. మధ్యలో కత్రోచి ఎందుకు వచ్చాడు అంటే ఎవరో పెట్టుకుంటే ఏదో సాలాభమో లాభమో మంచి వచ్చాడో ఏదో ఒక వర్గంలో ఆలోచిస్తేనే కదా తడుబాటు వచ్చింది. సేమ్ అలాగే ఇక్కడ కూడా జరిగింది. దీనివల్ల కనీస స్థాయిలో ఒక ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల కోట్లు చేతులు మారే అవకాశాలు ఉన్నాయనేది ఒక ఆరోపణ. దీన్ని ఇక ప్రభుత్వమే ఆలోచించాలి, మంచా చెడా అనేది ప్రభుత్వం ఆలోచించాలి. ఇది ఒక అంశం, రైస్ మిల్లకు సంబంధించి ఇది ఒక అంశం. ఇంకొక అంశం కూడా ఉంది, ఇది చాలా విచిత్రంగా ఉంది, చెప్పుకోవడానికి కూడా చాలా విచిత్రంగా ఉంటుంది, కానీ ఇది కూడా ఒక ఆలోచన. అదేంటంటే ఇప్పుడు మొన్న కే అసెంబ్లీలో కేసీఆర్ గారు మాట్లాడారు, అరే భయ్ అమ్మ ఏ గుట్లే చేతి పెట్టినా కూడా బాకీల పట్టే దొరుకుతుంది, ఏ గుట్ల చేతి పెట్టినా బాకీల పట్టే దొరుకుతుంది, ఏ దిగుట్ల చేతి పెట్టినా కూడా బాకీల పట్టే దొరుకుతున్నది, రాష్ట్రం మొత్తం ఆ దివాలా తీసింది, అప్పుల కుప్ప అయిపోయింది, ఏమీ లేదు అని చెప్పని revanthreddy గారు చెప్పారు. కానీ తెలుసో తెలియకో మెంచో చెడో కేసీఆర్ గారు revanthreddy గారికి సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన డబ్బులు ఇస్తున్నట్టుగా ఒక ఒక వ్యాపారస్తుడు చెప్తున్నాడు అన్నమాట. అంటే ఇది ఎట్లా అని అంటే తెలంగాణ గవర్నమెంట్ అంటే తెలంగాణ రాష్ట్ర బారాస వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు సివిల్ సప్లై నుండి రైతులకు ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువ గల వడ్లు కొనుగోలు చేశారు. ఈ కొనుగోలు చేసిన వడ్లు ఇంకా రై రైస్ మిల్లర్ల దగ్గరనే ఉన్నాయి, అంటే ఇంకా ఇవ్వలేదు. వాళ్ళ ప్రభుత్వం దిగిపోయినాక మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు, ఆ డబ్బు ఆ వడ్లు కూడా మళ్ళీ రైస్ మిల్లర్ల దగ్గరికి వెళ్తున్నాయి, అది తర్వాత అంశము. కానీ ఇక్కడ ఏమైందంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే కే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నంత వరకు సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల డబ్బులు రైతులకు ఇచ్చేసిన డబ్బులు, అంటే రైతులకు ఇచ్చేసిన తర్వాత ఈ డబ్బు ఈ వడ్లన్నీ ఏమైతే రైస్ మిల్ల దగ్గరకు వచ్చేసినాయి. రైస్ మిల్లల దగ్గరలో ఉన్నవి ఎనిమిది వేల కోట్ల రూపాయలు సుమారుగా. ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము కలెక్ట్ చేస్తుంది. అంటే కలెక్ట్ చేస్తుంది అంటే కేసీఆర్ గారు ఇచ్చినట్టే కదా. ఎనిమిది వేల కోట్ల రూపాయలు అయితే ఏదో నాయాన్నో భయాన్నో మంచో చెడో తెలుసో తెలియకనో కేసీఆర్ గారు ఎనిమిది వేల రూపాయల బాకీలు రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పారంట. రేవంత్ రెడ్డి గారు వసూలు చేసుకుంటారంట. అంటే తెలుసో తెలియక కేసీఆర్ కూడా మంచి పని చేశాడు పాపం రేవంత్ రెడ్డికి అనేది ఒక టాక్. ఏదైనా ఈ థర్డ్ పార్టీ బిజినెస్ వల్ల రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్ట దిగజారటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఆలోచించుకోవాలని చెప్పని మాత్రం మేధావర్గం చెప్తుంది. జై శ్రీరామ్.